హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం బ్లూ ల్యాండ్కి. చంద్రగిరి దగ్గర, తిరుపతి నుంచి కుప్పం రోడ్లో చంద్రగిరి దగ్గర అయితే ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఏంటి పిలుపు మారింది అనుకుంటున్నారా? అవునండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs అనేదాన్ని అండి అనే పదాన్ని వాడకూడదు, తప్పుగా రిసీవ్ చేసుకుంటారు ఒక్కొక్క సైడు అనేసి అయితే నాకు ఒక మీడియా మిత్రుడు చెప్పాడు. అందుకోసమైతే నేను అలా పలకడం లేదు. కాకపోతే నేను బై మిస్టేక్ అనేస్తా ఉండను, ఎక్కడైనా ఉండొచ్చు, కానీ కొద్ది కొద్దిగా అయితే తగ్గించుకుంటాను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పలుకుతారు, తప్పుగా రిసీవ్ చేసుకుంటారు అంటే మళ్ళీ ఎందుకు దాన్ని పలకడం అనేసి అయితే ఆపేస్తాం అనుకుంటున్నాను. అది అలా పక్కన పెడితే మేము బ్లూ ల్యాండ్కి అయితే వచ్చేసాము. అక్కడికి మన రోహిణి సిస్టర్ అయితే వచ్చింది, మాట్లాడాను కాసేపు. ఇంకా కొంతమందే వచ్చారు మాతో పాటు బ్లూ ల్యాండ్కి, ఇంకొంతమంది అయితే బయటే చంద్రగిరి కోటకి అయితే వెళ్ళారు. మా పాప ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పటి నుంచి అమ్మ బ్లూ ల్యాండ్కి తీసుకెళ్ళు, చాలా బాగుంటుందండ, మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళొచ్చినారు అనేసి నన్ను ఎప్పుడూ అడుగుతూనే ఉంటుంది. కుదరలేదు, ఇంకా త్రీ మంత్స్ ఉంది ఎగ్జామ్ టైము, ఇంకైతే నేను తీసుకెళ్ళలేను. వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకెళ్తాడా లేదో అందరూ కలిసి వెళ్దామా అంటే అది కుదరని పని. ఎందుకంటే మేము వ్యవసాయం చేస్తాము, మాకు ఆవులు ఉన్నాయి, ఒక్కరోజు లేకపోయినా ఇంటి దగ్గర పొద్దుపోదు. తనైతే చాలా బిజీగా ఉంటాడు. అలా అనేసి బిడ్డల కోరికలు తీర్చకపోతే బాగుండదు. మళ్ళీ బాల్యం అనేది తిరిగి రాదు. ఎందుకంటే మనం అక్కడి నుంచినే వచ్చాము. అక్కడ ఏమేం పోగొట్టుకున్నానో నాకు తెలుసు. నా బిడ్డలైతే ఏది పోగొట్టుకోకూడదు, అన్నీ ఎక్స్పీరియన్స్ కావాలి, అన్నిటినీ చూడాలి, అన్నీ అనుభవించాలని అయితే కోరుకుంటున్నాను. మనకి ఏది ఉన్నా లేకపోయినా సరే, నేనే కాదు ప్రతి తల్లి తండ్రి అలాగే కోరుకుంటారు. మనకు టైం ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బున్న రోజున పిల్లవాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. వాళ్ళకి ఎలాంటి భర్తలు వస్తారో, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారో మనకు తెలీదు. అలాగని బాల్యం మళ్ళీ తిరిగి రాదు. మా దగ్గర అన్నీ ఉన్నాయి, మీరు ఇప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి పిలుచుకోపోతామంటే బాల్యం అనేది మళ్ళీ తిరిగి రాదు. వాళ్ళ పెద్దవాళ్ళు అయిన తర్వాత, వాళ్ళకు బాధ్యతలన్నీ తెలిసిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ ఇంత ఎంజాయ్ చేయలేరు, ఇంత సంతోషాన్ని అయితే అనుభవించలేరు. మనమందరం కూడా అక్కడి నుంచినే వచ్చాం కాబట్టి ఆ వయసులో ఉన్న సంతోషం ఇప్పుడుందా? ఇప్పుడు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని బాధ్యతలు అన్నీ ఉన్నా తృప్తి లేని జీవితాలు ఇప్పుడు. అప్పుడు ఏం లేకపోయినా ఉన్న దాంట్లో తృప్తిగా బతికిన కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు, అలాంటి రోజులు, అలాంటి మెమరబుల్స్ నా బిడ్డలకు ఎక్కువ ఇవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. జీవితంలో ఎప్పుడైనా గుర్తొచ్చినా సరే ఆ క్షణం సంతోషంగా నవ్వుకోవాలి, అన్ని మెమరీస్ ఇవ్వాలి నా బిడ్డలకి అనేసి అయితే నేను చాలా ప్రయత్నిస్తాను. సాధ్యమైనంత వరకు నాకున్నంతలో మంచి మెమరీస్ ఇస్తాను, ఇచ్చాను కూడా. నేను నా బిడ్డలతో ఫ్రెండ్లీగా ఉంటాను, నాతో ఏదైనా షేర్ చేసుకుంటారు వాళ్ళు. చిన్న పిల్లలతో నేను చిన్న పిల్లదాన్ని అయిపోతాను.
పెద్దవాళ్ళతో చాలా గౌరవంగా ఉంటాను. అలాగే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతో ప్రేమపూర్వకంగా ఉంటాను. అత్తమామల దగ్గర అమ్మా నాన్నల దగ్గర చాలా గౌరవంగా ఉంటాను. నా ఫ్రెండ్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఇలా సందర్భాన్ని సమయాన్ని సందర్భాన్ని బట్టి అలా మలుచుకుంటాను. అది నా తత్వం, నా మనస్తత్వం. నన్ను ఏదైనా అన్నా సరే ఇచ్చి పడేస్తాను, అందులో ఎక్కడా తగ్గను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తప్పుగా అనుకుంటారేమో అని, చిన్నపిల్లల చేతిలో నువ్వు చిన్నపిల్లల్లా ఆడుతున్నావేంటి అనుకుంటారేమో అని ఈ వీడియో అప్లోడ్ చేయకూడదు అనుకున్నానండి. కాకపోతే ఎందుకో చేసేసాను, ఇందులో ఏం తప్పు లేదు కదా అనేసి. నిజంగా చెప్తున్నాను, నేనైతే కాసేపు చిన్నపిల్లదాన్ని అయిపోయాను. ఉన్న బాధలు కష్టాలన్నీ పక్కన తీసి పెట్టేసి చిన్న పిల్లల హ్యాపీగా ఎంజాయ్ చేశాం. ఓ వన్ అవర్ టూ అవర్స్ అంతే, టూ అండ్ హాఫ్ అవర్ ఉన్నామండి. ఇంకా మా పాప అయితే చాలా అంటే చాలా సంతోషించింది.
అంతే.
ఆ సంతోషం చాలు నాకు. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి ఎంట్రీ ఫీజు. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అయితే ఉండొచ్చు. మేమైతే ఉండలేకపోయాం కానీ వెళ్ళి ఉండే వాళ్ళు అయితే ఉండొచ్చు. అలాగే లోపల ఫుడ్ కోర్ట్ అయితే ఉంటుంది. మనకి డ్రెస్ అయితే ఇస్తారండి. మనము రెంట్కి తీసుకుంటే హండ్రెడ్ రూపీసు, లేదో మనం అలాగే కూడా తీసుకోవచ్చు. మేమైతే రెంట్కే తీసుకున్నాము. మేము వెళ్ళిన రోజు నారాయణ స్కూల్ పిల్లలందరూ వచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మ్యూజిక్ పెడతారు వాటర్లో, ఇంకా రైడ్స్ ఉంటాయి. మనకి ఏ రైడ్స్ కావాలంటే దాంట్లో వెళ్ళొచ్చు. నేనైతే మా పాపని ఒకదాన్ని పంపించేకి ఇష్టం లేకుండా భయం అయ్యి తనతో పాటు నేను వెళ్ళాను. ఫస్ట్ టైం అయితే గుండె దడ్డనింది. తర్వాత అయితే చాలా హ్యాపీగా అనిపించింది. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కా ఇప్పుడేం అంత బాగుండదు, ఇప్పుడు జనాలు కూడా ఎక్కువ రారంట. సమ్మర్లో అయితే చాలా మంది వస్తారంట. మనకు దగ్గరలో అంటే ఇదే బాగుంది నాకు తెలిసి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, నాకు అద్భుతంగానే అనిపించింది. మా పాప అయితే చెప్పింది, లేదమ్మా బెంగళూరులో చాలా బాగుంటుంది, ఇంకా రైడ్స్ ఉంటాయి అనేసి రైడ్స్ ఉంటాయి అనేసి. తను వివేకానంద స్కూల్లో ఉన్నప్పుడు ఒకసారి టూర్ పిలుచుకెళ్లారు వాళ్ళ స్కూల్ తరపున. అప్పుడైతే వెళ్ళింది వండర్లాకి బెంగళూరులో. ఇక్కడికంటే చాలా బాగుంటుంది అనేసి అయితే మా పాప చెప్పింది. కాకపోతే మనకు దగ్గరలో ఉన్న చంద్రగిరిలో అయితే నేను చూసింది ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా అద్భుతంగా ఉండింది. మేము చాలా ఎంజాయ్ చేసాం పిల్లలతో. సండే పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అనుకుంటే ఎక్కడికి తీసుకెళ్తే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళైతే సంతోషంగా ఉంటారు. చిన్న పిల్లలకి స్విమ్మింగ్ పూల్ ఉంది, అక్కడే వాచ్మెన్ ఉంటాడు, జాగ్రత్తగా చూసుకుంటాడు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పాపతో కూడా నేను కూడా చిన్నపిల్లదాన్ని అయిపోయాను. అందుకే చెప్పాను, ఏవైనా తప్పులుంటే క్షమించాలి ప్లీజ్ అని. సమయాను సందర్భంగా నడుచుకోవాలి ఎవరైనా సరే, అలానే నేను అనుకుంటాను. ఇంకా రైడ్కి వెళ్ళాము, అలాగే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాము. మ్యూజిక్ డ్యాన్స్, వాటర్లో మ్యూజిక్ పెట్టారు, డ్యాన్స్ పెట్టారు, చాలా బాగుండింది. అన్నీ అయిపోయిన తర్వాత అయితే వాళ్ళ డ్రెస్ వాళ్ళకి తీసిచ్చేయాలి, మన డ్రెస్తో మనమైతే మళ్ళీ రిటర్న్ అయిపోవాలి.
స్టిక్కర్ పోయిందక్క, నీకు అస్సలు బాగాలేదు అనేసి అక్కడున్న సిస్టర్ అయితే నాకు స్టిక్కర్ ఇచ్చిందబ్బా. Thank you sister. మీకైతే ఫుడ్ కోర్ట్ అయితే ఉంది, కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువే. సరే మనం వెళ్ళాం కాబట్టి కాస్ట్ అది ఇది అని చూడకూడదు. ఇలా వెళ్ళిన చోట తినాలనిపిస్తే తినేయాలి. తినేసి అయితే బయలుదేరేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.